Hi angels, welcome back to our channel Angel RS Creations. This is Radhika Srinivas. మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ అయితే చేసేసుకోండి. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. సో మీకున్న ఫ్రీ టైంలో అయితే సో కంప్లీట్ కలెక్షన్స్ అయితే చూడండి. సో కలెక్షన్స్ అయితే మాత్రం the best ప్రైజెస్లో ఇవ్వబోతున్నాను. సో అస్సలు మిస్ చేసుకోకండి, స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చిన ప్రోడక్ట్ని బెస్ట్ ప్రైజెస్లో తీసుకోవచ్చు అనమాట. సో ఇంక అస్సలు ఆలస్యం చేసుకోవద్దు. సో అన్నీ కూడా 799, 899, 999 అలా రకరకాల ప్రైజెస్ అయితే ఉన్నాయి. మీకు నచ్చిన డిజైన్ని ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఓకేనా? ఇదైతే గివ్ అవే గిఫ్ట్ అండి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు లైక్ చేసి లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ తీసుకొని కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేసేయండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే దీనికి బ్యాక్ చైన్ అయితే రాదండి. బ్యాక్ చైన్ కావాలంటే ఎక్స్ట్రా పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఇది వచ్చేసేసి వర్త్ వచ్చేసేసి 1000 రూపీస్ వర్త్ అండి. చాలా బాగుంటుంది, వితౌట్ గాడ్ మోటివ్స్ ఉంటుంది. ఓకే, సో ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. Let's get into the video. First వచ్చేసేసి బ్యూటిఫుల్ స్టడ్స్ అండి, చాలా బాగుంటాయి. మనకి జడావు కుందన్ అనమాట. కంప్లీట్ జడావు కుందన్లో వచ్చేస్తుంది. కానీ ఒకటే పేర్ అవైలబుల్ ఉందండి, అందుకోసమే మీకు కాస్ట్ టు కాస్ట్ సేల్కి ఇచ్చేస్తున్నాను. జస్ట్ ఫర్ 1499 పడుతుంది, with in India free shipping అండి. బ్యాక్ సైడ్ వచ్చేసేసి సపోర్టింగ్ క్లిప్ ఉంటుంది, ఇలా సపోర్టింగ్ క్లిప్ ఉంటుంది. అలాగే స్క్రూ బ్యాక్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా అండి? సో బిగ్ సైజ్ అండి, బిగ్ సైజ్ అనమాట మనకు వచ్చేది. సో కాబట్టి నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. అండ్ ప్రైస్ మాత్రం చాలా చాలా బెస్ట్ ప్రైస్ అండి, just for 1499 within India free shipping. One more beautiful cute locket అండి. టూ సైడ్స్ పికాక్స్ ఇలా వచ్చేస్తాయి. అండ్ కిందకి గ్రీన్ బీడ్స్ హ్యాంగింగ్స్ విత్ పర్ల్స్తో వచ్చేసేస్తాయి అనమాట. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసేసి చాలా సాలిడ్గా హుక్ అనేది ఇచ్చేసేసారనమాట. క్యూట్గా అయితే ఉంటుందండి. అసలు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా వరకు మంచి ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. సో లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి తెలుస్తుంది, ఎవరైతే స్కిప్ కొట్టారో వాళ్ళకైతే మాత్రం ఇన్ఫర్మేషన్ అయితే తెలియదండి కంప్లీట్గా. సో కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసేసి just for 650 rupees within India free shipping. One more beautiful pendant and earrings అండి, చాలా బాగా వస్తుంది. మోజనైట్ స్టోన్స్ అండి, మీరు కంప్లీట్గా క్లియర్గా అర్థమవుతుంది మీకు. సో చుట్టూ పెట్టినవన్నీ కూడా మోజనైట్ స్టోన్స్ వచ్చేస్తాయి అనమాట. ప్రైస్ కూడానండి కాస్ట్ టు కాస్ట్ సేల్ అనమాట. జస్ట్ ఫర్ 1100 రూపీస్ అండి, ఫిక్స్డ్ ప్రైస్ అండి. ఇంక ఇవైతే మాత్రం తగ్గవు, ఎందుకంటే సో జస్ట్ షిప్పింగ్ యాడ్ చేసి ఇస్తున్నాం కాబట్టి మీకు అసలు ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా తగ్గదండి. ఇంకా మళ్ళీ బార్గెన్ అయితే చేయకండి. సో ఫైనల్ ప్రైస్ వచ్చేసేసి 1100 rupees within India free shipping. కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ క్యూట్ జుమ్కాస్ అండి, మనకి గోల్డ్ టైప్లో ఉన్నట్టు ఉంటాయి అన్నీ, కానీ ఇవి యాంటిక్ అండి, కంప్లీట్ యాంటిక్ ఫినిషింగ్లో వచ్చేసేసాయి అనమాట. ఇక్కడ అన్నీ కూడా గోల్డ్ బాల్స్ లాగా, ఇక్కడ వచ్చేసేసి పంప్కిన్ బీడ్స్ లా పెట్టేస్తారనమాట. పింక్ ఇక్కడ గ్రీన్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ అయితే మీకు డిజైన్ ఇలా వస్తుందండి. సో కంప్లీట్గా ఫ్రంట్ సైడ్ వచ్చింది అయితే రాదు. చాలా సింపుల్గా అండి, మరీ పెద్దగా ఉండవు, మరీ చిన్నగా ఉండవు. ప్రైస్ అయితే మాత్రం జస్ట్ ఫర్ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ఖచ్చితంగా జస్ట్ ఫర్ ₹599 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. One more beautiful and elegant piece అండి. టెంపుల్లో మహాలక్ష్మి అమ్మవారు అయితే కూర్చొని ఉన్నారు. సూపర్బ్ లుక్ అయితే వస్తుంది. స్టడ్స్ కూడా చూసారు కదా ఎంత బాగున్నాయో. కంప్లీట్ యాంటిక్ పీస్ అండి. సూపర్బ్ లుక్లో వచ్చేస్తుంది. ఇది కూడా మీకు very very affordable price, just for ₹1100 within India free shipping వస్తుంది. లెంత్ అయితే జస్ట్ ఫర్ 18 ఇంచెస్ ఉంటుంది. 18 టు 20 ఇంచెస్ వస్తుందండి. సో చాలా బాగుంటుంది. బంచ్ ఆఫ్ చైన్స్ మీకు కనిపిస్తున్నాయి కదా, కంప్లీట్గా బంచ్ ఆఫ్ చైన్స్తో ఇలా రెడీ చేయడం జరిగింది. సో నచ్చితే మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో just for ₹1100 within India free shipping. More cute design అండి. ఇది కంప్లీట్ హ్యాండ్ మేడ్ ప్రోడక్ట్ అండి, మీకు అర్థమవుతూనే ఉంది కదా. సో చక్కగా మీకు పర్పుల్ కాంబినేషన్లో బీడ్స్ అటాచ్ చేసేసేసి గోల్డ్ బాల్కి పెట్టేసేసారు. అండ్ లాకెట్ విషయానికి వస్తే మనకి కంప్లీట్ విక్టోరియన్ ఫినిషింగ్లో అండ్ అన్కట్ స్టోన్స్ వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. బ్లాక్ మెటల్ టైప్లో విక్టోరియన్లో వచ్చేసేసేస్తుంది. ఇది మనకి 20 ఇంచెస్ లెంత్ లోపు ఉంటుందన్నమాట. సో కావాలి అనుకో 18 టు 20 అండి, గుర్తుపెట్టుకోండి. షార్ట్ లెంతే బాగుంటుంది. లాంగ్ లెంత్ కావాలనుకుంటే మీరు మేకింగ్ చేయించుకోండి సపరేట్గా. సో ఓన్లీ 18 ఇంచెస్ లెంత్లో వచ్చింది. ప్రైస్ వచ్చేసేసి మీకు ₹1100 పడుతుంది with in India free shipping. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోవచ్చు. 599 రూపీస్లో సింపుల్ జడావు కుందన్ జుమ్కాస్ అండి. సింపుల్గా మనం కాలేజ్కి వెళ్ళే వాళ్ళు అలా పెట్టేసుకోవచ్చు. హుక్ టైప్ ఇచ్చేసేస్తారు ఇక్కడంతా కూడా కంప్లీట్గా. చాలా బాగుంటుందండి పీస్ అయితే. సో కిందకి మువ్వలు పెట్టేసేసారు కాబట్టి అద్భుతంగా ఉంటుంది పీస్. సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి, just for ₹599 within India free shipping. So ఇవైతే 3 కలర్స్లో వచ్చేసేసాయండి. చాలా బాగుంటాయి అండ్ కంప్లీట్ మీకు సేల్ ప్రైస్లో the best ప్రైస్లో వస్తుందండి. సో ఆ బార్గెన్ చేయడానికి అయితే లేదండి. ఆల్రెడీ నేను మీకు జస్ట్ షిప్పింగ్ యాడ్ చేసి ఇస్తున్నాను. సో కావాలనుకునే వాళ్ళు పింక్ కానీ గ్రీన్ కానీ అండ్ మీకు ఇది పర్పుల్ కానీ ఏది నచ్చితే అది పర్చేజ్ చేసేసుకోవచ్చు. సో ప్రైస్ అయితే మాత్రం జస్ట్ ఫర్ ₹1300 అండి, విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఓకే, గ్రీను పింక్ కూడా చూపిస్తా ఒకసారి. సో పింక్ కలర్ అండి. సో పర్ల్కి పింక్ కాంబినేషన్ చాలా బాగుందండి. విక్టోరియన్ ఫినిషింగ్ అయితే మీరు పింక్ తీసుకుంటే పింక్ ఏదైనా ఒకటి కలర్ అయితే తీసుకోండి. చాలా బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నాను. మీరు కావాలంటే ప్రీవియస్ వీడియోస్ అయితే చెక్ చేసేసుకోవచ్చు. పింక్ పర్పుల్ చూసారు, ఇప్పుడు గ్రీన్ చూద్దరు. సో గ్రీన్ కాంబినేషన్ అండి. మీకు 3 కలర్స్ అయితే చూపించేసేసాను. చాలా బెస్ట్ ప్రైస్కి వస్తున్నాయి కాబట్టి మీకు నచ్చిన కలర్ని అయితే ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. సూపర్ ఉన్నాయండి, బెస్ట్ ప్రైజెస్లో ప్రతి ఒక్కరికి కూడా సెట్ అయిపోతాయి అన్నమాట. హెల్దీ నెక్ వాళ్ళకైనా కూడా ఖచ్చితంగా సూటబుల్ అవుతాయి. బ్యాక్ సైడ్ అయితే థ్రెడ్ వచ్చింది. సో నచ్చితే మాత్రం బుక్ చేసేసుకోండి. సో బ్యూటిఫుల్ సెట్ అండి. ఇదైతే చాలా బెస్ట్ ప్రైస్ అండి. కానీ మీకు ఈరోజు నేను చెప్పాను కదా, అన్నీ కూడా షిప్పింగ్ యాడ్ చేసి సేల్ చేసేస్తున్నానండి. క్లియర్ చేస్తున్నాను స్టాక్ అని, క్లియరెన్స్ సేల్ కింద అని. సో వీటిలో 2 కలర్స్ వస్తాయి. యాక్చువల్గా మీకు చూపించే 2 కలర్స్ అండి. మీకు కావాలంటే ఈ ప్లేస్లో పర్పుల్ వేయమన్నా కూడా వేస్తాను.
యాజ్ it is ఇంతే ఉంటుంది, పర్ల్స్ ఉంటుంది. ఇక్కడ పర్పుల్ బీడ్స్ మీకు ఐడియా ఉండి ఉంటుంది కదా, సో ఆ పర్పుల్ బీడ్స్ వేయమంటే వేస్తానండి. సో మీకు నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. 1000 రూపీస్ అండి. నేను చెప్పిన ప్రైస్ మీ అందరికీ తెలుసు, కానీ 799 రూపీస్కే ఇస్తున్నానండి. వచ్చిన ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాను. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోవచ్చు. ఓకే, గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. పింక్ కలర్ కాంబినేషన్ ఆల్రెడీ మీరు చూశారు. పర్పుల్ కావాలంటే పర్పుల్ కూడా చేస్తాను. పర్పుల్ కలర్ కాంబినేషన్ మీకు ఐడియా ఉంది కదా, సో ఇదండి ఈ కలర్. ఈ కలర్ కూడా వేసి ఇవ్వమంటే వేసిస్తాను. పర్పుల్ వచ్చేసేసి ఈ కలర్ అనమాట. సో ఈ పర్పుల్ కలర్ వేయమన్నా కూడా వేసిస్తాను. 3 కలర్ కాంబినేషన్స్లో అయితే మేకింగ్ చేయొచ్చు. మీకు నచ్చిన కలర్ని అయితే మీరు బుక్ చేసేసుకోండి. Just for 799 rupees within India free shipping. Super ఉంటుందండి, అల్టిమేట్ పీస్ అనమాట. చాలా బాగా వచ్చేస్తుంది. లుక్ కూడా అల్టిమేట్ వస్తుందండి, మీరు రియల్గా చూస్తే తెలుస్తుంది. కాసులు అండి గోల్డ్ లాగా ఉన్నాయండి. వీడియోలో సరిగ్గా తెలియట్లేదండి, బట్ రియల్గా మాత్రం తెలుస్తుంది. రియల్ గోల్డ్ లాగా ఉన్నాయండి కాసులు అయితే. సో ఇయర్ రింగ్స్లో కూడా అంతే, మనకి చాలా బాగుంటుంది అనమాట పీస్ అయితే. జస్ట్ మీకు ఇది ప్రైస్ కూడా జస్ట్ ఫర్ 1400 రూపీస్లోనే వస్తుందండి. అంటే 1399 పడుతుంది ఇది మనకి ప్రైస్. ఖచ్చితంగా వచ్చిన ప్రైస్కి ఇచ్చేస్తున్నామండి. సో యాక్చువల్ ప్రైస్ అయితే మీకు ఇది 1700-1800 ఆ రేంజ్లో అయితే ఉందన్నమాట. సో 1700 అనుకుంటండి. సో కానీ మీకు బెస్ట్ ప్రైస్కి అయితే వచ్చేస్తుంది. Just for 1399 within India free shipping అండి. దీంట్లో గ్రీన్ కూడా చూడండి ఒకసారి, నచ్చితే బుక్ చేసేసుకోవచ్చు. సో గ్రీన్ కలర్ అండి ఇదైతే కాంబినేషన్. అన్కట్స్ చుట్టూతా కూడా అన్కట్స్ వచ్చేసేసాయి. అల్టిమేట్ ఉంది పీస్ అయితే మాత్రం. సో కావాలి అనుకునే వాళ్ళు ఇంత తక్కువ ప్రైస్లో వచ్చింది, జస్ట్ ఫర్ 1399 అండి. మీకైతే అసలు ఖచ్చితంగా ఈ ప్రైస్కి అయితే రాదు. సో ఖచ్చితంగా ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం 100% కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు అండి, అంత బాగుంటుంది. సో ఇదైతే అచ్చం గోల్డ్ లాగే ఉందండి, అసలు ఎక్సలెంట్ ఉంది. మీరు ఏదైనా పింక్ బీడ్స్ మాలకి, గ్రీన్ బీడ్స్ మాలకి, పర్ల్ మాలకి, పర్ల్ విత్ గోల్డ్ బాల్ వచ్చిన మాలకి వేసుకుంటే అసలు ఇది రియల్ గోల్డ్ లాగే ఉంటుంది. లేదంటే నాన్ పట్టీకి వేసుకున్నా బాగుంటుంది. ఇలా వస్తుంది మనకి బ్యాక్ సైడ్ అయితే. సో రియల్ గోల్డ్కి కొంచెం కూడా తగ్గదండి, అంత బ్యూటిఫుల్ ఫినిషింగ్తో వచ్చేస్తుంది అనమాట పీస్ అయితే. సో నచ్చితే మాత్రం ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి, ఓకేనా. సో ఇది ప్రైస్ అయితే మాత్రం చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నానండి మీకు. ఖచ్చితంగా నచ్చితే మాత్రం బుక్ చేసేసుకోండి. సో ప్రైస్ వచ్చేసేసి మీకు 699కి ఇస్తున్నానండి. యాక్చువల్ ప్రైస్ 850 రూపీస్ అండి. సో మార్జిన్ తీసేసేసి మీకు వచ్చిన ప్రైస్కి ఇస్తున్నాను, 699 పడుతుంది. కావాలనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ కోరల్ మాల అండి విత్ పర్ల్స్తో, చాలా బాగుంది. వీడియోలో కంటే రియల్గా ఇంకా బాగుందండి. మనకి బ్యాక్ సైడ్ చైన్ అయితే ఇంతవరకు ఇచ్చేస్తారు. సూపర్ వచ్చింది. Just for 699 rupees within India free shipping.
మోర్ సూపర్బ్ అల్టిమేట్ పీస్ అండి. చాలా బాగుంటుంది పీస్ మాత్రం. అండ్ కంప్లీట్ మోజనైట్ స్టోన్స్తో అద్దరిపోయిందండి. సో మిస్ చేసుకోకండి. కావాలనుకుంటే మాత్రం కంప్లీట్ వైట్ స్టోన్స్తో చాలా బాగా వస్తుంది. డ్రెస్సెస్ మీద కూడా బాగుంటుందండి. సో ఇవన్నీ కూడా మనం ట్రెడిషనల్గా కాకుండా ట్రెండీగా పెట్టుకునే వాళ్ళకి బాగా యూస్ఫుల్ అవుతుంది. అండ్ అయిన వరకు మీకు బెస్ట్ ప్రైస్గా అయితే ఇచ్చేస్తున్నానండి. ₹2950 మాత్రమే. ఇది ఇంకా 3500 రేంజ్ ప్రోడక్ట్ అనమాట. మీకు బెస్ట్ ప్రైస్కి అయితే వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. యాంటిక్లో వన్ మోర్ అల్టిమేట్ పీస్ అండి ఇదైతే మనకి. అండ్ చాలా చక్కగా మనకి పికాక్స్ సైడ్ వచ్చేస్తాయి, మిడిల్లో అమ్మవారు వచ్చేస్తారు. అండ్ ఇయర్ రింగ్స్ పార్ట్లో కూడా మనకి అమ్మవారు ఇచ్చేస్తారు. మల్టీ కలర్ కాంబినేషన్ మీకు అర్థమవుతుంది కదండి. చాలా బెస్ట్ ప్రైస్ అండి. కంప్లీట్గా మీకు ఇంకా 100 రూపీస్ యాడ్ చేసి ఇచ్చేస్తున్నాను షిప్పింగ్కి. సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. Just for ₹1199 within India free shipping. 1199 అంటే 1200 అండి మీకు వస్తున్న ప్రైస్ అయితే. వెరీ వెరీ అఫోర్డబుల్ ప్రైస్. కావాలనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. సో గోల్డ్ టైప్ డిజైన్ అండి, చాలా బాగుంటుంది. ఇలా పట్టీకి పెట్టేసేసుకోవచ్చు అనమాట. లేదంటే నాన్ పట్టి ఇంకోటి ఉంటుంది కదా మనం, మీరు ఎప్పుడు రెగ్యులర్గా చూస్తూ ఉంటారు, దానికైనా పెట్టుకోవచ్చు. సో ప్రైస్ అయితే మాత్రం మీకు పట్టీ సపరేట్గా 699 అండి. And pendant with ear rings వచ్చేసేసి 650 రూపీస్ పడుతుంది. కంప్లీట్ గోల్డ్ డిజైన్ అండి, మీకు ఎగ్జాక్ట్ రియల్ గోల్డ్లా వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది పీస్ అయితే. సో కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. చైన్ సపరేట్గా, ఇది సపరేట్గా 699 అవుతుంది. పెండెంట్ అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసేసి 650 అవుతుంది. వేరే కాంబినేషన్ కూడా నేను పెట్టి చూపిస్తా, మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోండి. సో ఇదండి నేను అన్ని చెప్పింది. ఇంకొక మోడల్ అనేది పట్టి. సో రెండిట్లో దేనికైనా బాగుంటుందండి. సో నెక్కి వస్తుంది పర్ఫెక్ట్గా. సో కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. Only pendant and earring 650 అండి. ఈ పట్టి అయితే మీకు 599కి వస్తుందండి. ఇందాక నేను చూపించింది 699 కదా, ఇదైతే మీకు 599 రూపీస్కి వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కంప్లీట్ జీజే పాలిష్ అండి సెట్ అయితే మాత్రం. కానీ రియల్ లుక్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. అల్టిమేట్ ఉంటుంది పీస్ అయితే. సో డెఫినెట్గా కావాలనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటేనండి, ఇవన్నీ నేను కంప్లీట్ సేల్ ప్రైస్లో ఇస్తున్నాను కాబట్టి మీకు బ్యాక్ చైన్ అయితే రాదండి. బ్యాక్ చైన్కి ఎక్స్ట్రా 50 రూపీస్ అయితే అవుతుంది. ఓకేనా? దీని ప్రైస్ అయితే మీకు జస్ట్ ఫర్ 1399 మాత్రమే, విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. ఓకే, అండ్ సూపర్ రెస్పాన్స్ వచ్చిన మినీ చోకర్ అండి. అండ్ బ్యాక్ సైడ్ చైన్ ఖచ్చితంగా తీసుకోవాలి 50 రూపీస్ పెట్టి. ఓకేనా? సో చాలా బాగుంటుంది అండ్ కంప్లీట్ గోల్డ్ లా వచ్చేస్తుంది అనమాట. నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. దీనికైతే నేను ఒక 50 రూపీసే తగ్గించగలనండి, ఎందుకంటే ఆల్రెడీ ఇది చాలా చాలా పీసెస్ అనమాట. మొన్న మొన్ననే రీసెంట్గా చాలామంది బుక్ చేసేసుకున్నారు. ఇప్పుడు నా దగ్గర అయితే ఎక్కువ లేవండి, జస్ట్ 2 పీసెస్ అలా ఉన్నాయి. సో కావాలనుకునే వాళ్ళు ఆ 2 మెంబర్స్కి అయితే నేను 799 రూపీస్కే ఇచ్చేస్తున్నాను. అంటే 50 రూపీస్ అయితే డిస్కౌంట్ వస్తుంది. తొందరగా అయితే బుక్ చేసేసుకోండి. Okay, just for 799 rupees within India free shipping.
వన్ మోర్ సూపర్ ప్రోడక్ట్ అండి. ఇది కూడా మీకు కంప్లీట్ సేల్ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. So beautiful earrings and beautiful locket టైప్లో వచ్చేస్తుంది అనమాట. ఇది మీకు మంచి ప్రైస్ రేంజ్ అండి. జస్ట్ ఫర్ 1000 రూపీస్కే వచ్చేస్తుంది with pusher back ear rings అనమాట. అండ్ బ్యాక్ సైడ్ చైన్ కావాలంటే ఎక్స్ట్రా 50 రూపీస్ పే చేయాల్సి ఉంటుందండి. ప్రైస్ అయితే మాత్రం just for 1000 rupees, within India free shipping. చాలా చాలా బాగుంటుందండి ఈ ప్రోడక్ట్ అయితే. మీకు మధ్యలో ఇచ్చిన స్టోన్ క్వాలిటీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి ఎంత బాగుందో. అండ్ సైడ్ వచ్చిన ఈ సింగిల్ లైన్ స్టోన్ అయితే ఇంకా ఇంకా బాగుందండి. సూపర్బ్ లుక్ అయితే వచ్చేస్తుంది. అండ్ జస్ట్ ఫర్ 799 రూపీస్ అండి మీకు ఇది ప్రోడక్ట్ ప్రైస్ అయితే మాత్రం. కంప్లీట్ సేల్ ప్రైస్లో అయితే వస్తుంది. దీనిలో లైట్ బేబీ పింక్ కూడా అవైలబుల్ ఉంది. రెండిట్లో ఏది నచ్చితే అది బుక్ చేసుకోవచ్చు. లైట్ బేబీ పింక్ అండి, just for 799 rupees, within India free shipping. కావాలనుకునే వాళ్ళు మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోండి. ఇవి కూడా ఫ్లవర్ ప్యాటర్న్ అండి. ఎక్కడ కూడా గాడ్ మోటివ్స్ లేవు. చాలా బాగున్నాయి. రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్స్లో అవైలబుల్ ఉన్నాయి. చిన్న ఇయర్ టాప్స్, అలాగే చిన్న సెట్ అనమాట. చాలా బాగుంటుంది. అండ్ బెస్ట్ అంటే బెస్ట్ ప్రైస్ అండి. జస్ట్ ఫర్ 1000 రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సో సేమ్ దానిలోనే గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఎంత బాగుందో కదా పీస్ అయితే. కానీ మీకు చాలా బెస్ట్ ప్రైస్ అండి. చెప్పాను కదా ఆల్రెడీ, అన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో క్లియర్ చేసేస్తున్నానండి. Just for 1000 rupees, within India free shipping. One more ultimate piece అండి. సర్కిల్స్ లాగా వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. పింక్ కలర్ స్టోన్ అనమాట. అండ్ ప్రైస్ కూడా అల్టిమేట్ అండి. మీకు మంచి ప్రైస్ రేంజ్లో అయితే వచ్చేస్తుంది. జస్ట్ ఫర్ 799 రూపీస్కే వస్తుంది. సో కావాలి అనుకునే వాళ్ళు ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. Just for 799 rupees. And back chain కావాలంటే 50 rupees extra. One more super set అండి. చాలా బాగుంటుంది. నెక్కి పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి ఇక్కడ మీనాకారి టైప్లో కూడా డిజైన్ ఇచ్చేసేస్తారు. చాలా బాగుంటుందండి. మిస్ చేసుకోకండి ఎవరు కూడాను. చాలా బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తుంది. జస్ట్ ఫర్ 1200 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్లో మంచి లుక్తో అయితే వస్తుంది. పెట్టుకుంటే కూడా అంతే మంచి లుక్ డిజైన్ అనేది కనిపిస్తుంది. నచ్చితే మాత్రం ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఇది కూడా చాలా మంచి ప్రోడక్ట్ అండి. అండ్ బెస్ట్ ప్రైస్కి ఇచ్చాను అనమాట. అద్భుతంగా ఉంటుందండి. జస్ట్ ఫర్ 799 రూపీస్కే ఇచ్చాను. ఎవరికి కావాలన్నా కూడా కొంచెం వేగంగా అయితే బుక్ చేసేసుకోండి. బ్యాక్ సైడ్ చైన్ అయితే రాదండి. ఎక్స్ట్రా 50 రూపీస్ అయితే పే చేయాలి. సో కావాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబర్ అయితే అయి ఉండాలి. So one more beautiful piece అండి. చాలా చాలా బెస్ట్ ప్రైస్లో జస్ట్ ఫర్ 1200కి ఇస్తున్నా. విక్టోరియన్ లాంగ్ లెంత్లో వచ్చేస్తుంది. 24 ఇంచెస్ అండ్ విక్టోరియన్ లాకెట్తో ఉంటుందండి. హై క్వాలిటీ అయితే వస్తుంది. సో 24 ఇంచెస్ టూ లైన్స్లో ఉంటుందన్నమాట. నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. ప్రైస్ అయితే మాత్రం just for 1200 rupees. One more super product అండి. చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్గా అయితే ఇచ్చేస్తున్నానండి. మీ అందరికీ తెలుసు కదా, కంప్లీట్ క్లియరెన్స్ సేల్లో ఒకటే పీస్ అవైలబుల్ ఉందండి. సో యాక్చువల్ ప్రైస్ అయితే 1700 రూపీస్ అనమాట.
సైడ్ బ్రోచర్స్ పికాక్స్ కూడా వచ్చేస్తాయండి. సైడ్ బ్రోచర్ మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ పికాక్స్ వచ్చేస్తాయి. ఇయర్ రింగ్స్ కూడా చాలా ముద్దుగా భలే బాగా వచ్చేస్తాయండి, టెంపుల్ కలెక్షన్ లాగా. ఇక్కడ లాకెట్ ఎలాగైతే ఉంటుందో యాజ్ it is మనకి పెండెంట్ ఇక్కడ ఇయర్ రింగ్స్లో కూడా మనకి అంతే వచ్చేస్తుంది అనమాట. So super product, just for మీకు 1500కే ఇచ్చేస్తున్నానండి. యాక్చువల్ ప్రైస్ 1700 అండి. సో 200 డిస్కౌంట్ తీసేసేసి, నా మార్జిన్ తీసేసేసి వచ్చిన ప్రైస్కి అయితే మీకు ఇచ్చేస్తున్నాను. కావాలనుకునే వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. లాస్ట్ ప్రోడక్ట్ అండి ఈ వీడియోకి అయితే. సో అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి జాగ్రత్తగా చూసుకోండి. అన్నీ కూడా కంప్లీట్గా సేల్ ప్రైస్లో అయితే ఇచ్చేయడం జరిగింది. జస్ట్ 100 రూపీస్ యాడ్ చేసి మీరు ఎన్ని ప్రోడక్ట్స్ తీసుకున్నా కూడా ప్రైస్ అయితే మాత్రం తగ్గదండి. బల్క్ తీసుకుంటున్నారు కదా కొంతమంది, వాళ్ళకు కూడా ఇవే ప్రైజెస్ అనమాట. సో మిస్ చేసుకోకండి, కంప్లీట్ వీడియో చూడండి, లైక్ చేయండి. ఓన్లీ సబ్స్క్రైబర్స్కి మాత్రమే ఈ ఆఫర్ ప్రైజెస్ అనేవి వర్తిస్తాయి. ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసిన స్క్రీన్ షాట్ అలాగే లైక్ చేసిన స్క్రీన్ షాట్ అయితే తీసుకురావాల్సి ఉంటుంది. సో నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. ఇదైతే మీకు జస్ట్ ఫర్ 1300 రూపీస్కి ఇచ్చేస్తున్నాను. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేసి మీకు నచ్చిన కలెక్షన్ని ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఇదేనండి చిన్న వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు కీప్ స్మైలింగ్, టేక్ కేర్ అండి. ఓకే,
విన్నర్ని పిక్ చేద్దామండి ఈ వీడియోకి. 107 కమెంట్స్ అయితే లోడ్ అయ్యాయి. సంధ్యాదీప్ కథలు అండి. So 45th like awesome collection అని పెట్టారు. సో ఈ మేడం విన్నర్ అనమాట. So same like screen shot తీసుకురావాలి. అలాగే ఖచ్చితంగా పేమెంట్ చేసేసేసి అడ్రస్ డీటెయిల్స్ అనేది షేర్ చేయాలండి. Okay, thank you.